హలో మర్చిపోయారా లాస్ట్ టైం వాడు మనల్ని ఒక్క మెత్తకి కూడా తినియకుండా చేశాడు మీరే చెప్పారు కదా రివెంజ్ తీర్చుకుందామని గుర్తులేదా గుర్తుంది జస్ట్ మర్చిపోయాన పంపదా వెళ్దాం మర్చి నేడండి అబ్బా రెడీ అవుతున్నాయండి అన్నం రెడీ అయిందా ఆ అన్నం ఆ రెడీ అయింది కూర కూర అవుతుందండి చికెన్ కర్రీ చికెన్ కూడా అవుతుంది పెరుగు పన్ని పెరుగు ఫ్రిడ్జ్ లో రెడీగా ఉంది మీరు ఎందుకండి అంత టెన్షన్ పడుతున్నారు వచ్చేది మన హౌస్ వాన్రే అన్ని సమానత్వంగా లేకపోతే ప్రాబ్లం అవుద్ది వాళ్ళు రావడానికి ఇంకా టైం ఉందండి అంటే లాస్ట్ టైం మనం ఇదే టైంకి వెళ్ళాం కదా వాళ్ళు కూడా సమానత్వంగా ఆలోచించి ఇదే టైంకి వస్తారేమో అని వాళ్ళకి మీ అంత సమానత్వం బ్రెయిన్ లేదులేండి కరెక్టే బాగా చెప్పావు వచ్చినట్టున్నారు మీరు ఇవన్నీ టేబుల్ మీద పెట్టండి నేను వెళ్ళి డోర్ తీస్తా సమానత్వం అక్కడ తక్కువ నమస్కారం అండి నమస్కారం అండి నమస్కారం అండి అది ఏంటండి ముగ్గురు మూడు సార్లు నమస్కారం పెడుతున్నారు లాస్ట్ టైం ఇంటికి నమస్కారంలో సమానత్వం లేదని మీ ఆయన అలిగాడు కదా అందుకే ముగ్గురం నమస్కారం చెప్తున్నాం కానీ మీ ఆయనే లేడు నమస్కారం మళ్ళీ పైన పోయి పెట్టారు అయ్యో మీరు ఆయన ఏం పట్టించుకోకండి మీరు లోపలికి రండి రండి అన్నయ్య గారు లేరా అంజు ఆయన పైన సర్దుతున్నారు సమానంగానేగా మీరు లోపలికి రండి రండి మళ్ళీ పైకి నమస్కారం పెట్టచ్చు రండి బాగుంది కదా ఇల్లంతా బాగా నీట్ గా సర్దుకొని పెట్టుకున్నావమ్మా మా ఆయన సర్దాడండి చూసి నేర్చుకోండి వాళ్ళంత నీట్ గా సర్దారు మీరు కూడా సర్దండి ఆల్రెడీ సదరే ఉంది కదా మళ్ళీ నేనేం సదరడం మన ఇంట్లో మీకు చెప్పండి అందరికి సమానత్వంగా నమస్కారం నమస్కారం ఇప్పుడు నమస్కారం మేడం నమస్కారం కరెక్ట్ గా వంట అయిపోయినప్పుడే వచ్చారు అంటే వంట అయ్యేదాకా మీ డోర్ బయట వెయిట్ చేసాం వంట అవగానే మీ ఇంట్లోకి వచ్చేసాం ఇప్పుడు ఏదో మేనేజ్ జోక్ చేసా జోకా వంటలు అతను కొట్టినట్టున్నారు స్మెల్కే కడుపు నిండిపోయేటట్టుంది అవునా అంజు ఫుడ్ మొత్తం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టే ఆల్రెడీ కడుపు నిండిపోయింది కదా జోక్ అండి అబ్బాయి జోకులు బాగా వేస్తాడు అనుకుంటా అవునండి కానీ ఆ జోకులకు నా అవ్వే రాదు జోక్ చేశాను సమానత్వం కోసం జోక్ చేస్తా చెల్లమ్మా నువ్వు కూడా జోక్ చేసి సమానత్వం అయిపోద్ది